ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా అయోధ్యలో రాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఇందుకోసమే దేవుడు తనను పుట్టించి ఉంటాడని ఈ మధ్యే మోదీ భావోద్వేగానికి లోనయ్యారు. ఇంతటి బృహత్కార్యం చేపట్టబోతున్నారు కాబట్టే దీనికోసం ప్రస్తుతం 11 రోజుల ప్రత్యేక దీక్షలో ఉన్నారు. జనవరి 12న మొదలుపెట్టిన ఈ దీక్ష ప్రాణప్రతిష్ఠ జరిగే 22వ తేదీతో ముగుస్తుంది. మోదీ ప్రస్తుతం కఠిన ఉపవాసంలో ఉన్నారు. కేవలం కొబ్బరినీళ్లు మాత్రమే తీసుకుంటున్నారు. రోజూ గంట 11 నిమిషాల పాటు ఓ ప్రత్యేక మంత్రాన్ని పఠిస్తున్నారు. కొందరు ఆధ్యాత్మిక గురువుల ఉపదేశం మేరకు ఈ మంత్రాన్ని ఆయన రోజూ జపిస్తున్నారు. ఈ 11 రోజులుగా పవిత్ర గ్రంథాలను పఠిస్తూ కొన్ని కఠిన నిబంధనలు పాటిస్తున్నారు. నిష్ఠగా ఉంటూ నేలపైనే నిద్రిస్తున్నారంట. రోజూ గోపూజ చేయటంతో పాటు దానాలు చేస్తున్నారంట. ఈ దీక్షలో భాగంగానే దేశంలోని అనేక ప్రముఖ ఆలయాలను మోదీ సందర్శిస్తున్నారు. నాసిక్లోని శ్రీకాలారాం ఆలయం, లేపాక్షిలోని వీరభద్ర స్వామి ఆలయం, గురువాయూర్, కేరళలోని శ్రీరామస్వామి ఆలయంతో పాటు తమిళనాడులోని శ్రీరంగనాథ స్వామి ఆలయాలను సందర్శించారు.